జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. R N T R, R N T R, N T R, N T R, N T R, N T R. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. C M, C M, C M, C M, C M, C M, C M.
జై బాబు, జై జై బాబు, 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 జై బాబు, జై జై బాబు.
ఇప్పుడు అందరూ వేస్తారు.
అయ్యా దాని మీద కలర్ పడింది, తింటున్నారు.
మీరు వస్తే అది ఊరుకుంటారు, మళ్ళీ ఊరుకోవట్లేదు. కేక్ అమ్మా, ఫోటో తీద్దాం.
అరే ఆ నల్లది పైన వేప ఒకటి తీసుకొచ్చి
అలా రాలేదా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి ఎన్డీఏ అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మా తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఒకసారి ఈరోజు మీరు చూసుకుంటే ఇప్పుడు నిన్నటి వరకు కూడా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో మాయమాటలు చెప్పి అధికారాన్ని చేజిక్కించుకొని, మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అధికారంలో ఉండి చేస్తానటువంటి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కొనసాగిస్తాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అమరావతి రాజధానిగా మీకు ఓకేనా అని చెప్పి అసెంబ్లీలో అందరిని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అమరావతి రాజధాని తీసేశాడు. మరి ఈరోజు రోడ్లు ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఇసుకని ఇసుక మాఫియా చేసేసి దండుకున్నారు. జన ప్రజలకి నిరుద్యోగ నిరుద్యోగం ఎక్కువైపోయింది అనమాట. అంటే చదువుకున్నటువంటి వాళ్ళకి చేపల కొట్లు, చేపల మాటలు, ఫిష్ మాటలు, అంటే మటన్ కొట్లు, చికెన్ కొట్లు ఇటు పెట్టుకో ఇటువంటి తప్ప ఐదు వేల రూపాయల వాలంటీర్ ఉద్యోగానికే మా నాయకుడు చాలా గొప్పవాడని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మరి ఏదైతే జగ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే చెప్పాడో అదేవిధంగా ఆ అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా కొనసాగుతుంది. ఈరోజు నిరుద్యోగులైనటువంటి సమస్య ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండదని చెప్పేసి తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి మరొక్కసారి హృదయపూర్వ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దానికి సపోర్ట్ చేసినటువంటి ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారికి, మరి అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారికి కూడా మరి ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు, దేశం మొత్తం యావత్ మందికి కూడా పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారిని ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలు పెట్టారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఇవాళ ఆ పాపాత్ముడు పోయి మన బాబు గారు స్వచ్ఛందంగా ఒడ్డుకొచ్చారు, గెలిచారు. ఈ గెలుపు మనకు చాలా మంది కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. ఇది నరనరాలు అందరం కూడా అసలు ఉప్పొంగి ఉల్లంగి ఈ రోజు ఎంత సంబరాలు చేసుకున్నామంటే చాలా సంబరాలు చేసుకున్నాం. బాబు గారు ఎప్పుడైతే ఇంతవరకు ఎన్నెన్ని మంచి మాటలు చెప్పారో అలాగే చేస్తారు. ఇప్పుడు గెలిచారు కాబట్టి, గెలిచారని ఆయన ఏ పనులు ఆపడు, ఆయన చేయాలనుకున్న పనులు అన్నీ చేసి చూపిస్తారు. ఇది ఏంటి అనేది అందరికీ కూడా తెలియజేసే సమర్థత ఆయనకు ఉన్నది. ఆ గొప్ప మనిషి, ఆ మహానుభావుడికి మేమందరం కూడా పాదాభివందనం చేస్తున్నాము, తెలియపరుస్తున్నాం. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
జై చంద్రబాబు.